Welcome to MANA T V news. రాజాసింగ్ శాసన సభ్యత్వాన్ని రద్దు చేయండి, కాంగ్రెస్ పార్టీ నేతలు డిమాండ్. ఇస్లాం మహాప్రవక్త వారి ప్రతిష్టకు భంగం కలిగించే విధంగా మత విద్వేష వ్యాఖ్యలు చేసిన తెలంగాణ రాష్ట్ర శాసనసభ్యుడు రాజాసింగ్ శాసనసభ్యత్వాన్ని రద్దు చేయాలని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పఠాన్ మహమ్మద్ అలీ ఖాన్, వైఎస్ఆర్ కడప జిల్లా కాంగ్రెస్ కమిటీ మైనారిటీ విభాగపు జిల్లా అధ్యక్షుడు మయానా రహమతుల్లా ఖాన్, మైనారిటీ సెల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి షేక్ కమలా బాషా సంయుక్తంగా డిమాండ్ చేశారు. కడప ప్రెస్ క్లబ్లో విలేకరులతో మాట్లాడుతూ నిత్యం మత విద్వేషాన్ని రెచ్చగొడుతున్న ఎమ్మెల్యే రాజాసింగ్ పై కేసు నమోదు చేసి కఠినంగా శిక్షించాలని వారు డిమాండ్ చేశారు. అంతేకాకుండా వెంటనే రాజాసింగ్ ను అరెస్టు చేయాలని, లేని పక్షంలో ముస్లింలంతా ఏకమై ఆందోళనలు చేపడతారని హెచ్చరించారు. ఎమ్మెల్యే రాజాసింగ్ ఇస్లాం ముస్లిం మహాప్రవక్త పట్ల చేసిన మత విద్వేషకర వ్యాఖ్యలను కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుందన్నారు. ఇస్లాం మతం పట్ల భారతీయ జనతా పార్టీ, ఆర్ఎస్ఎస్ విద్వేషకర వ్యాఖ్యలు చేయడం సర్వసాధారణమైందని దుయ్యబట్టారు. ఒకరి మతాన్ని మరొకరు కించపరిస్తే, దైవ దూషణకు పాల్పడితే చట్టపరంగా కఠినంగా శిక్షించాల్సి ఉందన్నారు. కానీ ఎక్కడా కూడా రాజాసింగ్ పట్ల చర్యలు లేకపోవడం దారుణమన్నారు. అయితే ప్రజాక్షేత్రంలో ప్రజాస్వామ్యబద్ధంగా భారతీయ జనతా పార్టీకి ఎమ్మెల్యే రాజాసింగ్ కు ప్రజలు త్వరలోనే బుద్ధి చెప్తారన్నారు. దేశంలోనే కాకుండా యావత్ ప్రపంచంలో కూడా ఇస్లాం మహాప్రవక్త విద్వేషకర వ్యాఖ్యలు చేస్తున్న రాజాసింగ్ లాంటి వారిపై తీవ్ర నిరసన చేస్తున్నారని హెచ్చరించారు.
భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే రాజా సింగ్ అనే ఒక దుర్మార్గుడు, దుష్ప్రవర్తన కలిగిన శాసనసభ్యుడు పదే పదే ఇస్లాంపై, ముస్లింలపై మా ప్రాణాల కంటే ఎక్కువగా మేము ఆరాధించే, ప్రేమించే, అల్లా తర్వాత ఆరాధించే, ప్రేమించే మా మహాప్రవక్త హజరత్ మహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం వారిని కించపరుస్తూ అసభ్య పదజాలంతో మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని ఇండోర్లో మత విద్వేషాలు రెచ్చగొట్టే ఆర్ఎస్ఎస్ బజరంగ్ దళ్ సమావేశంలో మా ప్రవక్తను చాలా అసభ్య పదజాలంతో కించపరుస్తూ ఇస్లాంలను ఇస్లాంను ముస్లింలను చాలా దూషిస్తూ వ్యాఖ్యలు చేశాడు, ప్రసంగించాడు. దీన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తోంది. మొత్తం యావత్ ముస్లిం సమాజము, ఇస్లాం సమాజం కూడా తీవ్రంగా ఖండిస్తోంది. ఇది కొత్త కాదు. అతను గతంలో కూడా ఎన్నోసార్లు ఈ విధంగా ఇస్లాంను, ముస్లింలను లక్ష్యంగా చేసుకుని మత విద్వేషాలు రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేశాడు, ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. అయితే ప్రతి ముస్లిం తమ ప్రాణాల కంటే ఎక్కువగా ఆరాధించే ప్రవక్త పట్ల చాలా దారుణంగా మాట్లాడటం, చాలా హేయంగా మాట్లాడటం, చాలా ఇదిగా మాట్లాడటం సిగ్గుచేటు. ఒక శాసనసభ్యుడిగా ఉండి తెలంగాణ రాష్ట్రంలో ఈ విధంగా మాట్లాడటం మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం, గర్హిస్తున్నాం. గతంలో మహారాష్ట్రలో, మధ్యప్రదేశ్లో, తెలంగాణలో వివిధ ప్రాంతాల్లో కూడా ఉద్దేశపూర్వకంగానే ఇస్లాంపై, ముస్లింలపై దాడి చేస్తున్నాడు. అయినప్పటికీ కేంద్ర ప్రభుత్వం చాలా దీన్ని పట్టించుకోవడం లేదు. ఇస్లాం సమాజం కానీ, దేశంలో ఉండే ముస్లింలు కానీ చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఇటీవల మీరంతా చూశారు, కడప ఏడు రోడ్ల వద్ద అందరూ ప్రతి ఒక్కరూ పార్టీలకు అతీతంగా రాజాసింగ్ చేస్తున్న ఈ మత విద్వేష వ్యాఖ్యలను నిరసిస్తూ ధర్నా చేశారు, నిరసన తెలిపారు. భారతదేశంలోని రాజ్యాంగం అందరికీ, అన్ని కులాలకు, అన్ని మతాలకు, అన్ని వర్గాలకు స్వేచ్ఛ స్వాతంత్రం ఇచ్చింది, మత స్వేచ్ఛనిచ్చింది. ఎవరి సాంప్రదాయం వాళ్ళను స్వేచ్ఛ మత మతాన్ని అవలంబించుకోవచ్చు. అయితే ఇతర మతాలను కించపరచకూడదు అనేది చట్టం కూడా ఉంది. కానీ ఆ చట్ట ప్రకారం అతని మీద చర్యలు తీసుకోవడం లేదు. గతంలో ప్రభుత్వాలు ప్రయత్నం చేసినప్పటికీ కేంద్రంలో ఉన్న మత విద్వేష పాలకుడు ప్రధాని నరేంద్ర మోడీ ఆధ్వర్యంలోని గత బీజేపీ ప్రభుత్వాలు కానీ, ఇప్పటి ఎన్డీఏ ప్రభుత్వం కానీ ఎలాంటి చర్యలు తీసుకోలేదు. అతని శాసనసభ సభ్యత్వాన్ని రద్దు చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. పదే పదే ఇస్లాంను, ముస్లింను లక్ష్యంగా చేసుకొని రెచ్చగొడుతున్నాడు, ముస్లింలను చాలా దారుణంగా, హీనంగా మాట్లాడుతున్నాడు. కాబట్టి రాజా సింగ్ అనే దుర్మార్గుడి శాసనసభ సభ్యత్వాన్ని వెంటనే రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఇస్లాం సమాజం మొత్తం తీవ్ర ఆందోళనలు, ఉద్యమాలు అతనికి వ్యతిరేకంగా చేపడుతుందని హెచ్చరిస్తున్నాం.
మధ్యప్రదేశ్ ఇండోర్లో ఒక సభలో మలూన్ రాజాసింగ్ అనే అతను, మలూన్ రాజాసింగ్ అంటే ఎక్దమ్ నీచ్ కమీన్ కుత్తేగాడు. ఆయన పేరే మలూన్ రాజాసింగ్. మా ప్రవక్త పైన చేసిన వ్యాఖ్యలు చాలా దురదృష్టకరం. మా ప్రాణాలు, మా ఆస్తి, మా మానం ఎన్ని మీరు నష్టం కలిగించినా కానీ సహించాము. ప్రవక్త గురించి ఇలా మాట్లాడితే సహించము. మా సహనాన్ని మీరు పిరికి పందగా చూసుకోకూడదు. ఇదే చెప్తా ఉన్నాను. మల్లూన్ రాజాసింగ్ నోరు మూసుకొని ఇంకో తూరి ప్రవక్త పైన మాట్లాడడం మానుకోవాలి. ఇదే ఆయనకు నేను హెచ్చరిస్తున్నాను. మన భారతదేశంలో మన భారతదేశంలో చరిత్రలో రాజా రాయసింగ్ అని అతను పరిపాలించాడు గుజరాత్. ఇప్పటికి చరిత్రలో ముస్లింలు ఎంతో మంది ఆయనకు కృతజ్ఞతగా తెలుపుకుంటారు. ఎందుకంటే ఆయన ధర్మాన్ని పాటించాడు. ఆయన ధర్మాన్ని పాటించి ప్రజలను హిందూ ముస్లిం అందరినీ కలుపుకొని ఒక రాజ్యాంగాన్ని స్థాపించి ఇప్పటికి చరిత్రలో ఒక మంచి రాజు రాజు అనిపించుకున్నాడు. అది మంచితనం అంటే. ఒక మతాన్ని కించపరిచి మాట్లాడడం అది మంచితనం కాదు, దుర్మార్గం. అందుకే ఇంకో తూరి మా ప్రవక్త మా మాన ప్రాణాలతో ఎక్కువ మా ప్రవక్త మాకు ఆయన మీద ఇంకోటి ఇంకో తూరి చేస్తే సహించేది ఉండదు. ఇది హెచ్చరిస్తున్నాం. మళ్ళీ.